So ఇప్పుడు మనము జిఎల్పి వన్ ఈ ఇంజెక్షన్స్ ఇవన్నీ ఇస్తాం కదా, ఓన్లీ బెల్లీ ఫ్యాట్ ఉన్న వాళ్ళకి with G L P one or with liposuction?
ఇప్పుడు మెటబాలిక్ ఎన్హాన్స్మెంట్ మెడికేషన్స్ వచ్చాయి, where we're raising the metabolism rather than cutting the metabolism. MOTS-c అని ఒక స్పెషల్ మెడికేషన్ ఉంది, దాంతో we activate.
దానివల్ల అనవసరంగా ఒక న్యాచురల్గా వెళ్ళే ఒక ప్రాసెస్ని అనవసరంగా డిస్టర్బ్ చేసినట్టే కదండి.
మీరు గీ తింటే గీ వెళ్ళి లోపల ఫ్యాట్ అనేది wrong concept. Glucose also can convert in.
Bariatric చేసుకున్న వాళ్ళలో చాలా మందిలో హెయిర్ చాలా పోతుంది. So what is the reason for that and how to combat that?
జిమ్స్లో వెళ్ళి extreme far fast weight loss process అందరు కూడా be prepared for the hair loss.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక స్పెషల్ ఎపిసోడ్ అని అనుకోవాలి, ఎందుకంటే ఇద్దరు డాక్టర్లు నాకు రైట్లో లెఫ్ట్లో ఉన్నారు. సో ఈరోజు టాపిక్ ఏంటి అనేది డాక్టర్ దుర్గా కళ్యాణ్ గారి ద్వారానే మనం తెలుసుకుందాం. హలో అండి, welcome to my show.
Hello.
Hello sir.
And
Durga గారు చెప్పండి, ఈరోజు దేంతో మొదలు పెడదాం ఈ ఎపిసోడ్లో?
ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్నది వెయిట్ లాస్.
అవును.
సార్, అందరికీ వెయిట్ లాస్ కావాలి. యాక్చువల్గా ఏంటంటే where dermatology ends, plastic surgery అక్కడ బిగిన్ అవుతుంది.
begins, yeah.
So weight loss గురించి జనరల్గా మా క్లినిక్లో ఎలా ఉంటుంది అంటే కూల్ స్కల్ప్టింగ్ కానీ, ఈఎం స్కల్ప్టింగ్ కానీ, తర్వాత కొన్ని న్యూట్రిషన్ అడ్వైస్ చేయడం కానీ ఉంటుంది. సో దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ అంటే మీ దగ్గరికి రావాలి. సో that is liposuction కానీ, బేరియాట్రిక్ కానీ, any kind.
yeah right.
So liposuction అంటే అసలు ఎలా చేస్తారు? ఫుల్ బాడీ వెయిట్ లాస్కి ఎలా ఉంటుంది?
సో ఫస్ట్ ఫండమెంటల్గా బిలీఫ్ ఏంటంటే లైపోసక్షన్ అనేది వెయిట్ లాస్ ప్రొసీజర్ కాదు. వెయిట్ లాస్ మేనేజ్మెంట్లో liposuction is not part. అది ఫస్ట్ థింగ్ అది. So it's to clear all the doubts. మీరు చెప్పిన ఏదైతే న్యూట్రిషన్ ఉందో, nutrition has to be continued. Nutrition కాకుండా న్యూట్రిషన్లో లేని వాళ్ళకి, ఎవరైతే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ లేకుండా అన్హెల్దీ హ్యాబిట్స్ ఉంటాయో, they are not fit for any surgeries. Liposuction చేసినా మళ్ళీ they are end up getting failed or మళ్ళీ they are end up gaining fat again. So ఖచ్చితంగా ఎవరైతే డిటర్మిన్ అయ్యి నాకు వెయిట్ లాస్ కావాలి అంటేనే మనము hundred percent they have to be if it all, అంటే ఎక్స్ ఎక్స్ట్రీమ్గా బిఎంఆర్ బిఎంఐ కనుక హై ఉంటే మాత్రం we divide into morbid obesity and moderate obesity. Mild ఒబిసిటీని మీరు ఎక్సర్సైజ్తోని మీ దగ్గర ట్రీట్ చేసుకోవచ్చు, న్యూట్రిషన్ అండ్ విత్ డివైజెస్తోని, లోకలైజ్డ్ ఫ్యాట్ మెల్టింగ్ తను.
న్యూట్రిషన్.
మోడరేట్ ఒబిసిటీకి వచ్చేసరికి ఖచ్చితంగా we put them in. ఇప్పుడు right now last six months నుంచి నాకు జిఎల్పి వన్ రిసెప్టర్ ఎగనిస్ట్ వచ్చినాయి.
నెక్స్ట్ అదే అడుగుదాం.
Yeah, so G L P one is our mainstay today.
అంటే జిఎల్పి?
Mounjaro, Wegovy అనే టూ ఇంజెక్షన్స్ వచ్చాయి ఇప్పుడు. బేసిక్గా they will put them in a fasting state. అది తిన్న తర్వాత అది గ్లూకోగాన్ రిసెప్టర్ ఎగోనిస్ట్ అంటాం దాన్ని. దాన్ని స్టిమ్యులేట్ చేసినప్పుడు బాడీ ఫీల్స్ that వాళ్ళు ఆల్రెడీ తినేసిన ఫీలింగ్ ఉంటుంది. సో ఫీల్ ఫుల్ ఉంటారు. సో అది వన్ వీక్ వర్క్ చేస్తుంది. మోడరేట్ ఒబెసిటీకి now first line of management is G L P one ఇప్పుడు కరెంట్ టుడేలో. ఒక్కసారి once they come back to mild obesity, అంటే ట్వంటీ ఫైవ్ టు థర్టీ బిఎంఆర్కి వచ్చిన తర్వాత, we'll also keep them in one of these programs, Emsculpt కానీ లేదంటే కూల్ స్కల్ప్ట్ కానీ. So I don't personally, my choice is not CoolSculpting. నేను ఎం స్కల్ప్ట్, ఎందుకంటే మజిల్ టైట్నింగ్ వర్క్ చేస్తుంది డెఫినెట్గా. బాడీ కనుక మజిల్ టైట్నింగ్ అయినప్పుడు న్యాచురల్గా కొంచెం కాంట్రాక్షన్ వస్తుంది. ప్రొట్రూడెడ్ ఒబెసిటీ ఉన్నప్పుడు ఇంటర్నల్ అబ్డామిన్లో మజిల్స్ టైట్ అవ్వకుండా ఆ ప్రొట్రూజన్ పోదు. సో వాళ్ళకి కూల్ స్కల్ప్టింగ్ అంటే కూడా I prefer muscle tightening along with R F హీట్తోని. So అది కంబైన్ చేస్తాము. ఇదంతా జరిగిన తర్వాత లాస్ట్ కనుక certain areas won't respond for any of this treatment, love handles అనుకోండి, కొంతమందికి ఆర్మ్స్ రెస్పాండ్ కావు, ఎక్స్ట్రీమ్ బిగ్ ఉన్నాయి, వాళ్ళలో ఒక్కసారి twenty five to twenty eight B M I వచ్చిన తర్వాత we'll go for local fat removal procedures like liposuctions. Maximum fat loss, fat మన removal under ten percent of the body weight. So maximum four to five liters కంటే ఇప్పుడు we're not crossing అదే wherever wherever whatever safety reasons today గ్లోబల్గా. సో లైపోసెక్షన్స్ జిఎల్పి వన్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ చాలా వరకు, specially centralized obesity, global obesity అంటే ఫేస్ లావు కళ్ళు ఉంటే, this impossible to correct with any localized suction procedures. So G L P one is a mainstay for all the obesity treatments now, moderate and higher obesity. Extreme obesity అంటే thirty five plus B M I B M R, one hundred and forty kgs, five six height, వాళ్ళకి టూ టు త్రీ ఇయర్స్ పడుతుంది ఇంజెక్షన్స్తో. అంత లాంగ్ వాళ్ళు మోటివేషన్ ఉండదు, సస్టైనబిలిటీ ఉండదు కాబట్టి వాళ్ళకి we push them for bariatric.
So ఇప్పుడు మనము జిఎల్పి వన్ ఈ ఇంజెక్షన్స్ ఇవన్నీ ఇస్తాం కదా, ఓన్లీ బెల్లీ ఫ్యాట్ ఉన్న వాళ్ళకి with G L P one or with liposuction?
Belly fat, again we need to see the age group. Tell me the మీరు ఒక ఐడియల్ ఎగ్జాంపుల్ చెప్పండి.
If fifty to sixty fifty to sixty overall body నార్మల్గా ఉంది, ఓన్లీ బెల్లీ ఫ్యాట్ ఉంది అప్పుడు.
So my approach is different ఇక్కడ. నేను జనరల్గా fifty to sixty I don't venture into liposuction. If it is women అనుకోండి, మోస్ట్ ఆఫ్ the time వాళ్ళకి డెఫినెట్గా పోస్ట్ ప్రెగ్నెన్సీ ప్రొట్రూజన్ ఉందనుకోండి, that is not going to correct with any of it. So వాళ్ళకి మనం మజిల్ టైట్నింగ్ ప్రాసెస్ అంటే something like tummy tuck if they are in normal ideal బిఎంఐలో. లేదు అంటే ఇప్పుడు మెటబాలిక్ ఎన్హాన్స్మెంట్ మెడికేషన్స్ వచ్చాయి మనకు, where we're raising the metabolism rather than cutting the metabolism.
okay
యూజువల్గా ఫార్టీస్ టు ఫిఫ్టీస్లో జనరల్గా you lose your metabolism. So you మీరు people end up taking less food, same time they'll have a protrusion of belly, muscle పోతుంది మెన్లో అయితే.
ఏముంటాయి సార్ అట్లా?
Metabolism
We use G H R H, G H R Ps, growth hormone receptor peptides అని ఉన్నాయి, where we increase their appetite and we'll ask them to do minimal strength training exercise చెప్తాము four to five days week. So metabolic enhancement వల్ల కొన్నిసార్లు జీహెచ్ కూడా ఇస్తాం, గ్రోత్ హార్మోన్ కూడా. So where they they end up sleeping well, then minimal exercise చేసిన రిపేర్ బాగుంటుంది, హార్మోన్స్ ఆప్టిమైజ్ అయితే, once their metabolism is optimized for them, న్యాచురల్గా ఇంటర్నల్ విజరల్ ఫ్యాట్ పోతుంది. మన గ్రోత్ హార్మోన్ సెక్రెట్ అయినప్పుడు that increase the metabolism. So that natural visceral fat పోయి మజిల్ కొంచెం టోన్ అవ్వగానే they naturally get shape. It take few months, overnight results ఉంటుంది దీంట్లో, బట్ న్యాచురల్గా they get shape. So ఆ హార్మోన్ ఆప్టిమైజేషన్ చేస్తే ninety percent of the times, and sometimes metabolism కనుక స్లో ఉందనుకోండి, we may have to give N A D supplements, and whatever is required to boost metabolism, we'll give all of it. Sometime we activate mitochondrial activations ఉన్నాయి ఇప్పుడు మనకు. సరే, మెడికేషన్స్, మాట్సీ అని ఒక స్పెషల్ మెడికేషన్ ఉంది, దాంతో we activate mitochondria, so people start feeling energetic. So they will start go for jog, walk, tennis. ఆ ఎనర్జీ వస్తే ఆటోమేటిక్గా వాళ్ళు బయట అవుట్డోర్ యాక్టివిటీ పెరిగి న్యాచురల్గా తగ్గిపోతారు. సైమిల్టేనియస్గా we can use devices. తను చెప్పినట్టు ఎం ఎం స్కల్ప్ట్ కానీ కూల్ స్కల్ప్టింగ్ సైమిల్టేనియస్గా పెడితే అప్పుడు లోకలైజ్ ఫ్యాట్తో పాటు ఓవరాల్ విజరల్ ఫ్యాట్ కూడా పోతుంది. So this is my approach currently. అంటే లాస్ట్ త్రీ ఇయర్స్కి ఇప్పటికి చేంజెస్ అయిపోయాయి.
ఇక్కడ నాది ఒక క్వశ్చన్ ఉందండి. రీసెంట్గా నేను ఒక జిమ్లో చూశాను. వాళ్ళు ఏంటంటే డేలో ఈ ట్యాబ్లెట్ నీళ్ళలో కలుపుకుని తాగేసేయండి, మీ టమ్మీలో ఉన్న ఫ్యాట్ రెడ్యూస్ అవ్వడం మొదలవుతుంది అని చెప్పని జిమ్లో ఇస్తున్నారు, జిమ్ ఇన్స్ట్రక్టర్స్. సో అది ఏంటి ఎగ్జా ఎగ్జాక్ట్గా అంటే అలా తీసుకోవడం కరెక్టే అంటారు?
అది ఆర్లిస్టాట్ అని, it's there, చాలా రోజుల నుంచి ఉంది. అది ఇప్పుడు now banned, F D A ban చేసింది. ఇండియాలో కూడా now we're not using orlistat anymore. ఈ ఆర్లిస్టాట్ ఏంటంటే ఈ ఫ్యాట్ని బాడీలో అబ్జార్బ్ అవ్వనీయకుండా అది మనకు త్రూ డైజెషన్లో వెళ్ళిపోతుంది బయటికి. మీరు ఒక ఫ్యాట్ తిని, let's ice cream తిన్నారు అనుకోండి, ఒక టూ స్కూప్స్ ఐస్ క్రీమ్, ఇమ్మీడియట్గా మీరు ఆర్లిస్టాట్ టాబ్లెట్స్ వేసుకుంటే ఎట్లా తిన్నారో ఐస్ క్రీమ్ అట్లా వెళ్ళిపోతుంది నెక్స్ట్ డే మార్నింగ్.
ఓ
బట్ దీంతో వచ్చే లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ ఉన్నాయి మనకు. వన్స్ మీకు ఫ్యాట్ బాడీలో అబ్జార్బ్ అవ్వకపోతే you will end up getting deficiencies, D deficiencies, A deficiencies, whatever fat ఉండే అన్ని డెఫిషియన్సీస్ వస్తాయి.
exactly.
మాల్ అబ్జార్ప్షన్ అవుతుంది. So you will be not absorbing lot of other things along with the fat.
Skin కూడా active.
They lose skin tone, collagen పోతుంది. లాంగ్ టర్మ్ వాడటం లేదు. లెట్స్ ఈరోజు మీరు వన్ డే ఎస్కేప్ అవ్వాలి, ఖచ్చితంగా ఈరోజు మనం క్రైమ్ చేయాలి, క్రైమ్కి తప్ప మీరు ఇలాంటి వెపన్స్ వాడొద్దు.
ఓ
డైలీ వేసుకుంటే. సో మోస్ట్లీ అంటే I assume, నేను చూడలేదు, బట్ రెస్ట్ ఆఫ్ the వరల్డ్లో ఫస్ట్ నుంచి కూడా జిమ్ ట్రైనర్స్ వాడేంత కూడా ఆర్లిస్టాట్స్.
కానీ దానివల్ల అనవసరంగా ఒక న్యాచురల్గా వెళ్ళే ఒక ప్రాసెస్ని అనవసరంగా డిస్టర్బ్ చేసినట్టే కదండి.
See, orlistat was used ఒక ఒకప్పుడు వన్స్ అపాన్ టైం.
But now we realize eating fat is not giving you obesity. So now you to the science have changed now. Fat will direct fat అవ్వదు.
Hmm.
Fat has to break into multiple pieces, amino acid అయిపోవాలి, అది మళ్ళీ అబ్జార్బ్ అయ్యి మళ్ళీ బాడీ కన్వర్ట్ చేయాలి తప్ప మీరు గీ తింటే గీ వెళ్ళి లోపల ఫ్యాట్ అనేది wrong concept. Glucose also can convert into fat if you not utilized. Fat doesn't convert into fat directly. So first of all fundamental మనకు చిన్నప్పటి నుంచి ఏంటంటే గీ తింటే లావ్ అయిపోతాము. No, not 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 really.
అవును, స్వీట్ తింటే లావు అయిపోతాం.
In fact sweet converts into fat because you're not utilizing the energy.
Correct.
So ఇప్పుడు మీరు మౌంజారో కానీ what ever weight loss injection
We have more than five hundred to thousand patients వాడాం ఇప్పుడు.
వాడారు కదా, ఎ- ఎక్కువ మందిలో చూసిన side effects?
Bowel movement slow అవడం వల్ల, because it acts on the intestine mobility, motility down అయిపోతుంది. So belching first three days కొంచెం అంటే ఆకలి ఉండదు.
so దానివల్ల
If they సడన్గా తింటే బౌల్లో స్టక్ అయిపోతుంది. ఇంకా కొంతమందిలో డైరియా అబ్జర్వ్ చేస్తాం ఫ్యూ పేషెంట్స్లో. అండ్ బౌల్ మొటిలిటీలో బర్పింగ్ లాగా రావడం కొంచెం అన్యూజువల్ ఫీలింగ్ అది. ఎందుకంటే అండ్ మీకు కొంచెము యాంగ్జైటీ ఉన్న వాళ్ళకి కొంచెం పెరుగుతుంది, ఎందుకంటే బ్లడ్లో షుగర్ డౌన్ అయిపోతుంటుంది. సేమ్ టైం బాడీ సిగ్నల్ ఇవ్వదు తినడానికి. So confusion in the body, అంటే కొద్దిగా ఇరిటేట్ అవుతారు ఫస్ట్ వన్ టూ డేస్. అది ఒక వన్ టూ వీక్స్ వరకు ఉంటుంది. థర్డ్ వీక్ నుంచి usually they get adapted.
So for how many weeks they can continue this?
Depends on the body. మేము minimum twenty four weeks we suggested, twenty four weeks to thirty, minimum six months.
Six months.
This no short cut.
So after that
దాన్ని ఫాలో అప్ చేయాలి మనం. We should not leave అబ్రప్ట్గా వాడొద్దు, ఆపేయద్దు. ఖచ్చితంగా మనం ఓరల్ సెమాగ్లూటైడ్స్ కానీ లేదంటే diet dietary management, and sometime we give intermittent shots once a month, twice a month అట్లా ప్రోగ్రామ్ చేస్తాం. సో ఎవ్ టేపర్ చేసుకుంటూ రావాలి.
taper చేస్తారు.
Every body is different again. కొంతమందిలో బాగా రెస్పాండ్ అవుతారు, they maintain very well. మనం ఇచ్చిన తర్వాత కూడా they lose weight because bowel has the autonomous system memory ఉంటుంది. సో మొటిలిటీ స్లో అయిపోతుంది. సో కైండ్ ఆఫ్ గ్యాస్ట్రోపారెసిస్ లాగా మీరు మెడిసిన్ ఆపిన తర్వాత నెక్స్ట్ త్రీ మంత్స్ కూడా వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. So that happens in some patients, but not all are lucky. ఎవరికైతే మెటబాలిజం స్లో ఉందో మళ్ళీ they end up gaining weight. ఖచ్చితంగా నెక్స్ట్ సిక్స్ మంత్స్ కూడా we have to under supervision, లేదంటే రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది weight.
So one more question, same weight loss కి బేరియాట్రిక్ సర్జరీ కూడా ఇప్పుడు చేస్తున్నారో లేదో ఎక్కువ తెలియదు, బట్ నేనైతే చేసిన కేసెస్ చూసాను.
It's it is plenty plenty ఇప్పుడు కూడా ఉంది.
సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, బేరియాట్రిక్ చేసుకున్న వాళ్ళలో చాలా మందిలో హెయిర్ చాలా పోతుంది. So what is the reason for that and how to combat that?
ఈవిడ సబ్జెక్ట్ ఇప్పుడు.
Any any weight loss, forget about bariatric. మీరు ఇప్పుడు జిమ్స్లో వెళ్ళి కరెంట్ ఇప్పుడు ఏదైతే ట్రెండ్స్ నడుస్తున్నాయో extreme far fast weight loss process అందరికి కూడా be prepared for the hair loss.
ఓ
వీళ్ళు ఏంటంటే జిమ్కి వెళ్ళే వాళ్ళు అట్లీస్ట్ ప్రోటీన్ తీసుకుంటారు, so they maintain their hair. కానీ ఇదేంటంటే sudden drop of weight loss ఉంటుంది. అండ్ ఇంకొకటి వాళ్ళు తినలేరు కదా ప్రోటీన్ కూడా అప్పుడు.
ఖచ్చితంగా డి అండ్ Twelve deficiencies expected malabsorption వల్ల, because we remove, if at all మీరు స్లీవ్ అయితే we remove the portion of stomach where the absorption happens. టెంపరీగా బాడీ అడాప్ట్ అవుతుంది దానికి.
రైట్.
అడాప్ట్ అవ్వడానికి ఒక వన్ ఇయర్ పడుతుంది. సో ఈ ఫస్ట్ వన్ ఇయర్లో we need to give them lot of nutrition. Absorption కాదు కాబట్టి sometime we give an I M, ఐఎమ్స్లో ఇచ్చేస్తాం. ఇంట్రామస్కులర్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా డోస్ తీసుకోవాలి. And we'll put them on supplement from day two. First week one month అయిపోయిన తర్వాత ఎప్పుడైతే సాలిడ్ ఫుడ్ తీసుకుంటారో since then, because hair loss start అయ్యేది థర్డ్ మంత్ నుంచి, second third month body shock వెళ్ళి వెయిట్ లాస్ అవ్వగానే అప్పుడు షాక్ అవుతుంది. సో మనం అది రాకముందే ప్రివెంటివ్గా స్టార్ట్ చేయాలి. అండ్ థర్డ్ మంత్ నుంచి ఇఫ్ మీరు if somebody is in your hands, start doing P R Ps.
చేస్తున్నాను, అయినా కూడా వాళ్ళు slowly.
Tell them it is going to Yeah, it is tell them it is డెఫినెట్గా జీరో అవ్వకంటే better, and they are going to regain their hair back, and this stimulation will help them not to go into the chronic phase. So మనం అక్యూట్ ఫేజ్ని క్రానిక్ ఫేజ్లో కన్వర్ట్ కాకుండా ఆపడానికి మీ ఎక్సోజోమ్స్ కానీ పిఆర్పి కానీ అలాంగ్ విత్ రొటేషనల్ ట్రీట్మెంట్స్, మీరు సైక్లికల్ థెరపీస్ పెట్టేస్తే, I think that is going to address most of the problems.
Sir, పిఆర్పిది ఇప్పుడు బ్లడ్ తీయక్కర్ లేకుండానే పిఆర్పి చేస్తున్నారు కదా, ఏది బెటర్గా ఉంటుంది మనకి result?
Depends, some people has preferences. నేనున్నా అనుకోండి, I will I don't like external substance వద్దు నాకు, let me use my own body growth factors అని అనుకోండి, తీసుకోవచ్చు. కొంతమందికి ఇది ప్రాసెస్, ఇది మనకు forty five minutes. Readymade exosomes వచ్చేసాయి ఇప్పుడు మనకు, రెడీమేడ్ స్టెమ్ సెల్స్ ఉన్నాయి, ఆ, తర్వాత ఫీటల్ సెల్స్ వచ్చాయి ఇప్పుడు, తర్వాత we have lot of preparations. ఇప్పుడు క్యూఆర్ సిక్స్ సెవెన్ ఎయిట్ అనేది, ఇవన్నీ కూడా formulas, chemical formula which is similar to P R P.
Okay.
Blood తీయడము, ఇంకో ప్రిక్ వద్దనుకునే వాళ్ళకి.
అంటే నాలాగా భయపడే వాళ్ళకి సార్.
ఎవరికైనా డైరెక్ట్ గా రెండు ప్రిక్స్ ఎందుకు? ఎట్- ఆ ఎట్లా తల మీద ప్రిక్స్ సేమే. సో తల మీద ప్రిక్స్ సేమ్ కాబట్టి మనం అవాయిడ్ చేయడానికి, ఒక ప్రాసెస్ని అవాయిడ్ చేయడానికి చేస్తాము. Some people who doesn't respond for one treatment, we generally put them in other treatments. ఇందులో బయాస్ ఏం లేదు. సో let's exosomes ఉన్నాయి, పిఆర్పి ఉంది. ఎవరికైతే పిఆర్పీతో they not responding well, we'll try this. Sometime the who are not responders, we'll try this. So we have a mixed results. ఎవరికి అది కరెక్ట్ అనేది మనకు ఇంతవరకు there is no clear definition లేదు, మెటా అనాలిసిస్ లేదు.
ట్రయల్ అండ్ లాగా ట్రై చేయాలి.
లేదు అంటే కంపారిజన్ లేదు. We not they didn't compare with two methods. Individual గా దీనికి ఒక ఇరవై మందికి చేసి సేమ్ పేషెంట్ చేయాలి, ఇంకో పేషెంట్ చేస్తే వాడు డిఫరెంట్ క్లయింట్. సో అందుకనే ఆ సక్సెస్ కాదు అది. It is a purely subjective experience based on the doctor's choice ఉండొచ్చు. ఒక్కొక్క డాక్టర్, కొంతమంది they prefer more autologous, they prefer more P R P, some people prefer more exo exogenous, బయట నుంచి తీసుకునే వాడతారు. సో అది ప్యూర్గా పర్సనల్ డాక్టర్ చాయిస్ బట్టి ఉంటుంది. I think I will leave to the specialist.
ఇప్పుడు అంటే సమ్ టైమ్స్ పిఆర్పి ఒక ప్యాటర్న్లో ట్రై చేసిన తర్వాత ఇది వర్క్ చేయట్లేదు అంటే, యాజ్ you said, మనం ఇంకొక దానికి కూడా ట్రై
యూజువల్గా
అందరూ ఒకటే దానికి రెస్పాండ్ అవ్వాలని లేదు.
లేదు.
కొంతమందికి పిఆర్పి రెస్పాండ్ అవ్వకపోవచ్చు. అలాంటి వాళ్ళకి క్యూఆర్ సిక్స్ సెవెన్ ఎయిట్ అని, ఎక్సోసోమ్స్ అని చాలా డిఫరెంట్ గా ఉన్నాయి కదా, జిఎఫ్సిస్ అని.
అందులోనే పిఆర్పిలోనే వేరియేషన్స్ ఉంటాయి. స్ట్రాంగర్ ప్రిపరేషన్స్, థిక్కర్, కొంచెం హై ప్లేట్లెట్స్ ఉండే కౌంట్స్ ఉండేవి, they work little more better.
ఓహో.
మనం ఈ కూల్ స్కల్ప్టింగ్ కానీ, ఎం స్కల్ప్ట్ లేదంటే లైపో what ever weight లాస్ చాలా చేస్తాం.
చాలా వచ్చాయండి ఇప్పుడు ఈ స్టిమ్యులేషన్స్లో చాలా వచ్చాయి మనకు. అవును, yeah
యా, చాలా చేస్తాం. అంటే పర్టికులర్లీ విమెన్కి కొంతమందికి ఇక్కడ hanging hands ఉంటాయి.
yeah back yeah
so చాలా మందికి మనం ఈఎం స్కల్ప్ట్ సజెస్ట్ చేస్తాం. బట్ అది వాళ్ళు ఎక్సర్సైజ్ చేయరు కాబట్టి రెగ్యులర్గా అంత పర్ఫెక్ట్ టోన్ అనేది ఉండదు.
రెస్పాన్స్ ఉండదు, రాదు.
సో అది ఇన్స్టెంట్గా అంటే ఇమ్మీడియట్గా ఫిక్స్ చేయాలంటే మీరు ఏం చేస్తారు?
Skin laxity is major role ఇక్కడ. ఆల్రెడీ పోస్ట్ వెయిట్ లాస్ అయ్యి చాలా హ్యాంగింగ్ స్కిన్స్ ఉంటే I think that is not going to correct with only suction. అంటే ఫ్యాట్ తీసిన సరే కరెక్ట్ అవ్వదు. దాన్ని బ్రేకియోప్లాస్టీ అని మనం ఆర్మ్ లిఫ్ట్ అంటాం దాన్ని. ఆ, కనపడకుండా ఇన్నర్ సైడ్ కనుక చిన్న చిన్న లైన్ పెట్టేసి ఎక్సెస్ స్కిన్ అంతా తీసేసి will try to remove the bunch of skin. మనం టమాటాకి ఎట్లా చేస్తాము, ఎక్సెస్ స్కిన్ తీసేసినట్టు ఒక లైన్లో ఎక్సెస్ స్కిన్ అంతా రిమూవ్ చేసేసి ఎక్సెస్ ఫ్యాట్ని ట్రిమ్ చేసేస్తాం విత్ సక్షన్తో. కాంబినేషన్ ప్రొసీజర్ ఇది. ఇది బ్రేకియోప్లాస్టీ ఇన్నర్గా వస్తుంది, ఇంటర్ ఇంటర్లో వస్తుంది.
సో స్కార్ అనేది
మ్మ్.
అండ్ దాన్ని కూడా ఇప్పుడు షార్ట్ స్కార్ టెక్నిక్స్ అని వచ్చాయి. సో స్కార్ని కూడా we're previously we used to put entire arm. అది మళ్ళీ వాళ్ళు హ్యాండ్స్ వేసుకున్నప్పుడు కనపడుతుందని చెప్పేసి we're trying to limit the scar till here. So bat అని ఒక న్యూ టెక్నిక్స్ వచ్చాయి దాంట్లోనే. సో టెక్నికల్గా మనం కిందకి రాకుండా స్కిన్ని పైకి పుల్ చేయడం, తర్వాత కొంచెం ఎక్స్టర్నల్ స్కిన్ తీసేయడం ఒకటి. లేదు స్కిన్ ఎక్సెస్ లేదు, young patient, let's twenty five thirty years, skin elasticity బాగుంది, collagen they can they have a good collagen, వాళ్ళకి డెఫినెట్గా వేజర్ అసిస్టెడ్ లైపోసెక్షన్ అంటారు. సో లైపోసెక్షన్స్లోనే ultrasound based, laser based liposuctions వచ్చాయి, where we stimulate the internal dermis, so contraction కోసం
సో దాంతో టోన్ వస్తుంది plus laxity.
it improves faster contraction skin ఉంటుంది కాబట్టి ఫ్యాట్ తీసేసి కొన్ని రోజులు స్కిన్ లాక్సిటీ ఉంటుంది, బట్ ఫైవ్ సిక్స్ మంత్స్లో most of the time skin get contracted. So ఇది మనం పర్సన్ టు పర్సన్ చూస్ చేసుకుంటాం. Age, skin laxity. Let's say twenty five years old patient but one fifty kgs నుంచి లాస్ అయ్యారు, వాళ్ళకి ఇది పనిచేయదు, వాళ్ళకి మళ్ళీ లిఫ్ట్ చేయాల్సిందే. ఎక్స్ట్రీమ్గా ఉన్న వాళ్ళకి సర్జికల్, మోడరేట్ టు లైట్ ఉన్న వాళ్ళకి నాన్ సర్జికల్తో హ్యాండిల్ చేసుకోవచ్చు.